ప్రస్తుతం ఇండియన్ సినిమాని రూల్ చేస్తున్న హీరోస్ చాలామందే ఉన్నారు. ఒకప్పుడు బాలీవుడ్ హీరోల డామినేషన్ ఎక్కువగా ఉండేది, కానీ ఇప్పుడు మాత్రం ఇండియన్ బాక్సాఫీస్ని సౌత్ హీరోలు కూడా ఏలేస్తున్నారు. సౌత్ నుంచి ప్రధానంగా మన తెలుగు హీరోల హవానే ఎక్కువగా కనిపిస్తోంది. బాహుబలి సినిమా తర్వాత Prabhas పాన్ ఇండియా స్టార్ అయిన సంగతి తెలిసిందే. ఆ తర్వాత icon star Allu Arjun, mega power star Ram చరణ్తో పాటు టైగర్ NTR లాంటి వాళ్ళు కూడా పాన్ ఇండియా హీరోలు అయ్యారు. అయితే Allu Arjun, Prabhas లో ఆల్రెడీ సోలోగా తమ స్టామినా ప్రూవ్ చేసుకున్నారు. కానీ ఇప్పుడు Ram Charan, NTR లకి అసలు టెస్ట్ ఉంది. ఎందుకంటే చెర్రీ తారక్ రాజమౌళి దర్శకత్వంలో వచ్చిన మల్టీ స్టారర్ సినిమా ట్రిపుల్ ఆర్తో పాన్ ఇండియా హీరోలు అయిన సంగతి తెలిసిందే. ఇక తాజాగా NTR తాను నటించిన భారీ పాన్ ఇండియా ప్రాజెక్ట్ Devara సినిమాతో సోలోగా పాన్ ఇండియా భాషల్లో రిలీజ్కి వెళ్ళబోతున్నాడు. అలాగే Ram Charan కూడా తన భారీ సినిమా గేమ్ చేంజర్తో వెళ్తున్నాడు. కాగా ఇక్కడ ఇంట్రెస్టింగ్ మ్యాటర్ ఏంటంటే ఈ ఇద్దరి కలయికలో వచ్చిన ట్రిపుల్ ఆర్ సినిమా హిందీలో 200 కోట్లకు పైగా వసూళ్లు సాధించింది. ఇక ఇలాంటి సినిమా నుంచి వచ్చే స్టార్స్ సినిమా తాలూకా సోలో సినిమాలు అంటే అంచనాలు కూడా గట్టిగానే ఉంటాయి. కానీ ఇప్పుడు Devara విషయంలో అలా కనిపించడం లేదు. నార్త్లో Devara సినిమా కేవలం 15 కోట్లు మాత్రమే బిజినెస్ చేసిందని అంటూ వార్తలు ఊపందుకున్నాయి. అయితే ఇక్కడ అసలు ట్విస్ట్ ఏంటంటే హిందీ మార్కెట్ NTR కి ఇది మొదటిసారి కావచ్చు, కానీ Ram Charan కి సోలోగా అయితే ఇది రెండోసారి అని చెప్పాలి. Ram Charan హిందీలో ఎప్పుడో జంజీర్ అనే సినిమాతో ఎంట్రీ ఇచ్చాడు. కానీ ఈ సినిమా దారుణంగా డిజాస్టర్ అయింది. అయితే అప్పట్లో Ram Charan కి ఇప్పుడు ఉన్నంత ఫేమ్ లేదు. అయినా హిందీలో చిరంజీవి వారసుడిగా 15 కోట్లకు పైగా నెట్ వసూళ్లు అందుకున్నాడు. కానీ ట్రిపుల్ ఆర్ లాంటి సంచలన విజయం తర్వాత కూడా Devara సినిమాకి Ram Charan disaster cinema range business జరగడం అనేది ఒకంత ఆశ్చర్యంగానే అనిపిస్తుంది. దీంతో చరణ్ ఫ్యాన్స్ సోషల్ మీడియాలో కాలర్ ఎగరేస్తున్నారు. Devara సినిమాని ట్రోల్ చేస్తూ తమ హీరోను ఆకాశానికి ఎత్తుతున్నారు. అయితే ఈ బిజినెస్ లెక్కలను కాస్త పక్కన పెడితే ప్రజెంట్ మాత్రం నార్త్ జనం Charan latest cinema Game Changer కంటే NTR సినిమా Devara మీదే ఎక్కువ ఆసక్తిగా ఉన్నారనిపిస్తుంది. ఇది ఎలా అంటే Game Chanjer నుంచి ఫస్ట్ సింగిల్ వదిలారు, అలాగే Devara ఫస్ట్ సింగిల్ కూడా వదిలారు. ఇందులో Game Chanjer సాంగ్ని అయితే Devara ఫస్ట్ సింగిల్ భారీ మార్జిన్తో అధిగమించింది. సో నార్త్ జనం Devara వైపే ఉన్నారని చెప్పడానికి ఇది మొదటి ఉదాహరణ. ఇక Devara రిలీజ్కు ముందే రికార్డులను పాత్ర వేస్తున్నాడు. ఇప్పటికే ఓవర్సీస్ బాక్సాఫీస్ దగ్గర Devara మాస్ రాంపేజ్తో దూసుకెళ్తున్నాడు. ఇక తాజాగా ఈ చిత్రానికి సంబంధించిన world wide theatrical pre release business వివరాలు బయటకు వచ్చాయి. ఇక Devara చిత్రానికి ఉన్న క్రేజ్ దృష్ట్యా ఈ సినిమాకు వరల్డ్ వైడ్గా ఏకంగా 180 కోట్లకు పైగా థియేట్రికల్ ప్రీ రిలీజ్ బిజినెస్ జరిగినట్లుగా తెలుస్తుంది. అంటే ఈ సినిమా వరల్డ్ వైడ్గా ఏకంగా 360 కోట్ల గ్రాస్ వసూలు సాధిస్తే హిట్గా నిలుస్తుందని ట్రేడ్ వర్గాలు చెబుతున్నాయి. ఏరియాల వారీగా ఈ చిత్ర ప్రీ రిలీజ్ బిజినెస్ వివరాలు ఈ విధంగా ఉన్నాయి. నైజాంలో 45 కోట్లు, వైజాగ్లో 12.5 కోట్లు, ఈస్ట్ 8 కోట్లు, వెస్ట్ 6 కోట్లు, కృష్ణా 7 కోట్లు, గుంటూరు 8.5 కోట్లు, నెల్లూరు 4 కోట్లు, సీడెడ్ 22 కోట్లు. మొత్తం ఏపీ తెలంగాణలో కలిపి 113 కోట్ల బిజినెస్ చేసింది. ఇక కర్ణాటకలో 15 కోట్లు, తమిళనాడులో 6 కోట్లు, కేరళలో 0.5 కోట్లు, హిందీ బెల్ట్లో 15 కోట్లు, ఓవర్సీస్లో 26 కోట్లు, ఇతర ఖర్చులు 4.5 కోట్లు. మొత్తంగా ప్రపంచవ్యాప్తంగా Devara Cinema 180 కోట్ల బిజినెస్ చేసింది. సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే ఇంతకు మించి షేర్ కలెక్ట్ చేయాల్సి ఉంది. ఇక Devara Cinema ఈ నెల 27న ప్రపంచవ్యాప్తంగా విడుదల కానున్న సంగతి తెలిసిందే. విదేశాల్లో సినిమా టికెట్లు ఇప్పటికే ఆన్లైన్లోకి వచ్చేశాయి. ఇండియాలోనూ త్వరలోనే టికెట్లు అందుబాటులోకి రానున్నాయి. ఇక ఈ వీడియో మీకు నచ్చితే లైక్, కామెంట్, షేర్ చేసి ఇలాంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ సినిమా న్యూస్ కోసం మన ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.